హాయ్ బ్రో, నేను బ్రో నిన్ను రక్షించడానికి వచ్చాను. నా మీద తిరగబడతావేంటి? మళ్ళీ తిరగబడతాను బ్రో? నో బ్రో, నిన్ను రక్షించడానికి వచ్చాను. నేను స్నేక్ రెస్క్యూవర్ను బ్రో.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
To my YouTube channel. నేను Tatituru అండి, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇక్కడ మన చెరుకుపల్లి స్నేక్ ఉన్నదని చెప్పారు. నాకు ఎవరు కాల్ చేశారండి? ఓకే, మా కెమెరామెన్ కెమెరా తీస్తున్నారండి, అతనే నాకు కాల్ చేశారు. స్నేక్ ఉన్నదని చెప్పారు. చూద్దాము, రిస్క్ చేసిన తర్వాత మాట్లాడదామా. హాయ్ బ్రో, నా వీడియో పూర్తిగా చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. ఇక్కడ ఒక జెర్రిపోతుని ఎలా రిస్క్ చేశానో మీరు చూడగలరు. చెరుకుపల్లి అండి ఇది. మన ఫ్రెండ్స్ భోగాపురం మండలం, విజయనగరం జిల్లా, పాత చెరుకుపల్లి గ్రామం అని చెప్తున్నారండి. ఈ ఇంట్లోకి జెర్రిపోతు వచ్చిందని నాకు కాల్ చేశారు. Tatituru నుంచి వచ్చి పాత చెరుకుపల్లి దగ్గర రిస్క్ చేయడం జరుగుతుందండి. మీరు గమనించగలరు, చూడగలరు. ఓకేనా?
ఉన్నది. నువ్వు ఈ మెట్లెక్కి తీయగలవా? అలాగా అలా మెట్లెక్కి అక్కడ సూట్ చెయ్యి, అది అక్కడ ఉన్నది సూట్ చెయ్య.
హాయ్ ఫ్రెండ్స్, ఈ పాత చెరుకుపల్లిలో ఒకరు ఇల్లు కట్టుకుంటున్నారండి.
సూట్ చెయ్య.
కొత్తగా ఇల్లు కట్టుకున్న ప్లేస్లో ఇది బాత్రూమ్ ప్లేస్ అనుకుంటాను. దీంట్లోకి వచ్చేసింది. నాకు ఒక కుర్రాడు ఫోన్ చేశాడు, Tatituru నుంచి వచ్చానండి ఈ స్నేక్ని రిస్క్ చేయడానికి. చూడండి, ఒక కిటికీ డోరు కిందకి తిరిగేస్తే అది కనబడ్డది. అది అక్కడే ఉండి చూస్తుందండి. చాలా పెద్ద జెర్రిపోతండి. చూడండి, ఇది నాన్ వెనమస్, విషము లేని పామండి. మీరు బాగా గమనించగలరు. దయచేసి ఎవరు పాములు కొట్టొద్దండి, చంపొద్దండి. పాములకు ఒక చట్టం పెట్టారండి. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులమవుతాము. ఓకే గైస్, మీరు చూస్తూనే ఉండండి. ఈ పామును రిస్క్ చేస్తాను, మీరు చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజా.
ఓకే గైస్, స్నేక్ అక్కడ ఉంది, చూసారు కదా, చూస్తూనే ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, కేరళ అటవీ నివేదిక ప్రకారం అడవి ఏనుగుల వల్ల సంభవించే మరణాల కన్నా పాము కాటు వల్ల సంభవించే మరణాలే చాలా ఎక్కువగా ఉన్నాయని నిపుణులు చెప్తున్నారండి. కాబట్టి మన యొక్క వీడియోస్ను చాలా ఎక్కువ మందికి షేర్ చేసినట్లయితే మన వీడియోలో మన స్నేక్ క్యాచర్స్ ఫోన్ నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ను మనం ఫాలో చేయొచ్చండి ఎప్పుడైనా స్నేక్ సమస్య వచ్చినట్లయితే.
అలాగే తీయో, చిన్న టార్చ్
దయచేసి మన వీడియోని చాలా ఎక్కువ మందికి షేర్ చేయండి, అందరికీ తెలిసేలా చేయండి. ఎవరికి స్నేక్ సమస్య వచ్చినా మనకి కాల్ చేయగలుగుతారు. నాకు కాల్ చేసినా సరే పర్వాలేదు, ఏ జిల్లాకి కావాలన్నా ఆ జిల్లాకి నేను స్నేక్ రెస్క్యూవర్ని పంపించగలుగుతాను.
ఏమో, నువ్వు అక్కడే ఉండు. నేను గొప్ప బీదురు అదే జరుపుతండి, కనబడుతుంది కదా.
ఎందుకంటే మాకు ఏపీ స్నేక్ గ్రూపు మాకు ఉన్నదండి, వాట్సాప్ గ్రూప్ ఉన్నదండి. దయచేసి మీరు చాలా ఎక్కువ మందికి నా వీడియోస్ని పంపిస్తారని ప్రజల నుండి పాములను, పాముల నుండి ప్రజలను రక్షింపగలుగుతాము, కొంతవరకు సేవ్ చేయగలుగుతామండి.
తీసేయమ్మా, బయట తీసేవా.
ఓకేనండి,
ఓహో, ఎంత
మనం కొంతవరకు సేవా కార్యక్రమాలు చేయాలండి. హాయ్ బ్రో, చాలా బాగా ఎగురుతున్నావు బ్రో, మంచి అగ్రెసివ్గా ఉన్నావు బ్రో. నీకు విషం లేకపోయినా సరే మనుషుల్ని చాలా బాగా భయపిస్తున్నావు బ్రో.
చక్కగా ఉన్నావమ్మా.
సూపర్ బ్రో, నువ్వు సూపర్. చూడండి, ఆ కిటికీ తీస్తున్నాను.
కమాన్,
అబ్బాబాబాబాబా, ఏంటి బ్రో మరి, అమ్మమ్మమ్మమ్మ, నేను భయపడను బ్రో. మీరు ఎలా కరుస్తారని చెప్పి నేను గ్లౌజులు వేసుకుంటున్నాను. మీరు నాన్ వెనమస్ అని తెలిసి కూడా, విషం లేని పాము అని తెలిసి కూడా గ్లౌజులు వేసి పట్టడానికి కారణం ఇదేని బ్రో.
అలా తీ, అలా తీ, ఎక్కడికి వెళ్తావా?
మీరు ఇలాగ అగ్రెసివ్గా వచ్చి నన్ను కరిచేస్తారని. నా లెఫ్ట్ హ్యాండ్కి నాలుగు సార్లు కరిచేయండి ఈ జాతి పాములు. అందుకే నేను మళ్ళీ ఆ ఛాన్స్ ఇవ్వను.
తీయమ్మా చిన్న, ఏం అవదే. అమ్మా, నా చీకి జింకడెత్తవా బంగారం. ఓకే గైస్, ఇది ఇది ఏ ఏరియా నాకు చెప్పలేదు మీరు. ఓకేనా, నేను అందులో పెడతాను, పెడుతుండగా తీసేతమ్మా. ఎక్కమన్ ఏమవుదమ్మా, అక్కడ నేను తీయ ఇందులో పెడతాను, కరెక్ట్ సూట్ చేయ.
వెళ్ళరా బంగారం, వెళ్ళరా. ఓ శే, వెళ్ళిపో వెళ్ళిపో, అందరికి వెళ్ళిపో. జర్రిగుడ్డ అంటారండి తెలుగులో, జర్రిపోతు అంటారు, ఒకవైపు రైతు మిత్ర అంటారు. నాన్ వెనమస్, విషం లేని పాము అండి ఇది. ఇది విషపూరితమైంది అనుకొని కొట్టి చంపేస్తుంటారు మనోళ్ళు కూడా వాళ్ళు తీయబాబు. ఇది విషపూరితమైంది అనుకొని కొట్టి చంపేస్తున్నారు జనాలు తెలియక. దయచేసి ఎవరు కొట్టొద్దు, చంపొద్దండి. ఇదేదో మింగినట్టు ఉన్నదండి ఈ పాము. పంట పొలాలు నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలుకల సంఖ్యను తగ్గిస్తున్నాయండి, పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి. దయచేసి పాముల్ని ఎవరు కొట్టకండి. మీకు ఎవరికైనా కనిపిస్తే నాకు కాల్ చేయండి. నాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నది, కొండలరావు కొమర అని టైప్ చేస్తే నేను చేస్తున్న సేవా కార్యక్రమం కనబడతాయి. ఓకే అండి, దీన్ని పట్టము, సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెడదాం. ఓకే, గోన్లో పెడతాను. అలాగే ఏరియా అంత తీయమా. వెళ్ళరా, వెళ్ళిపో, వెళ్ళి వెళ్ళి చూడు, లోపల ఉంది ప్లేస్, వెళ్ళి వెళ్ళి వెళ్ళిపో. ఓకే గైస్, పట్టాము. దీన్ని సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెడదాం. జై హింద్, జై భారత్. మనల్ని అందరం కవర్ చేయ బాబు. ఇది ఏ ఏరియా అన్నారు? పాచరిపిల్ల. బాబు నాకు ఎవరు కాల్ చేశారు? నువ్వేనా? మాకు కెమెరాతో షూట్ చేస్తున్న మనిషే మాకు కాల్ చేశారండి. ఏం పేరు మీది? సాయి కుమార్. ఇది ఏ మండలం? ఇది భోగపురం మండలం అండి. ఇది భోగపురం మండలం, చెరుకుపల్లి, పాత చెరుకుపల్లి విలేజ్. జిల్లా విశాఖపట్నం వస్తుందా? విజయనగరం జిల్లా అండి ఇది. మీరు ఎలా చూసారు ఈ పాముని? భవాని మీరు ఒకసారి కెమెరా షూట్ చేయరా? నువ్వు ఇటు రా బాబు, నువ్వు ఇటు రా బాబు. ఓకే, ఆన్లో ఉంది కదా. ఎలా చూసారు ఈ పాముని?
మేకపోతులు కట్టడానికి వెళ్తుండే కన్నా మట్టి దగ్గర ఉంది. మాకు తెలిసిన బట్టి ఫోన్ చేస్తాం.
నా నెంబర్ మీకు ఎలా తెలిసింది?
యూట్యూబ్ ద్వారాగా చూసాం, దాన్ని బట్టి.
ఓ thank you. ఎప్పుడైనా పాములు కనబడినట్లయితే నాకు కాల్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను పామును పట్టాను, మీ మైండ్ ఎలాగుంది? ఫ్రీగా ఉందా ఏంటి?
చాలా
ఓకేనా? మీకు పాముల వల్ల ఏమైనా భయాలు కానీ ఏమైనా ఉంటే చెప్పండి, నేను వివరిస్తాను.
అలాగే.
ఓకేనా బాబు? జై హింద్, జై భారత్. బాబు కొద్దిగా లొకేషన్ అలా కవర్ చేయండి.
ఆ వదిలేయాలి కదా స్వామి. ఆ కూరలు పళ్ళే ఉంటాయి కానీ విషపూరితం కాదు. అది నాకు అనుకోండి, దానికి విషం ఉంటది. ఆ పళ్ళు తీస్తే ఇక్కడ తాటితూరమ్మా, తాటితూరు పక్క పల్లెటూరు. ఆఫ్ చేసి బాబా.